హాయ్ అండి, welcome to Mahesh happy home. నేను మీ మహేశ్వరి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నాగుల చవితి రోజు vlog అండి. ఇప్పుడు టైం 5:10 అయింది. ప్రొద్దున్నే పూజ పని అయితే కంప్లీట్ అయిపోయింది. కార్తీక మాసం అంతా కూడా తెల్లవారుజామునే పనులన్నీ అయితే కంప్లీట్ అయిపోతాయి, పూజ పనులన్నీ కూడాను. తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకుంటాను. చూసారు కదా, ఇది మొత్తం బయట ఇల్లులు ఏం లేవు, పక్కకి మొత్తం చీకటి చీకటి ఎలా ఉందో. ఇంటి లైట్లు వేస్తే బయట ఆ లైట్ మాత్రం లైటింగ్ అలా ఉంది, ఇంకా తెల్లారలేదు అసలు. తులసి కోట దగ్గర దీపం అయితే పెట్టేసుకున్నాను. బయట లైట్ ఆఫ్ చేస్తే మొత్తం చూడండి ఎంత చీకటి చీకటి అనిపిస్తుందో. ప్రొద్దున్నే 4 గంటలకు లేచి ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసుకుంటే చాలా ప్రశాంతంగా పూజ పనులు కూడా అయిపోతాయి. తర్వాత వంట కూడా చేసేసి పిల్లల్ని కాలేజీలకి స్కూళ్ళకి అయితే పంపించుకోవచ్చు. ఫస్ట్ తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకున్న తర్వాత ఇంట్లో అయితే పూజ చేసేసుకున్నాను. ఎప్పటి పనులు అప్పటి చేసేసుకుంటే పనులు కూడా ఎక్కువ ఏముండవు, చాలా ప్రశాంతంగా పనులన్నీ అయిపోతాయి. మనం సాయంత్రం పూజ చేసుకుంటాం కదా, ఆ పూజ చేసినప్పుడే ఇక్కడ పూజ గదిలో ఏమేమి ఉన్నా కానీ నీట్గా సర్దేసి పెట్టేసుకుంటే, దీపాలు అవన్నీ ముందు రోజు తోమి పెట్టుకుంటే తొందరగా పూజ అయితే అయిపోతుంది. తర్వాత పూజ కంప్లీట్ అయిపోయినాక చిన్నోడికైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. చిన్నోడికనే కాదు ఇంకా అందరికీ ఉంటుందని చెప్పేసి రవ్వ దోశ అయితే వేస్తున్నానండి. 6:30 వరకు వెళ్ళిపోవాలి కాలేజీకి, అందుకే ఫాస్ట్గా పనులు అయితే చేసుకోవాలి నేను. ఫస్ట్ అయితే బొంబాయి రవ్వ తీసుకున్నాను, ఒక హాఫ్ గ్లాస్ కంటే కొద్దిగా ఎక్కువ. తర్వాత ఇది బియ్యం పిండి పావు గ్లాసు, ఇంకొక పావు గ్లాసు వచ్చేసి మైదా వేస్తున్నాను. మైదా బదులు గోధుమ పిండి అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏదైనా బాగానే ఉంటుంది. మైదా ఏంటంటే కొద్దిగా కలర్ బాగుంటుందని చెప్పేసి గోధుమ పిండి వేస్తే ఇంకొంచెం రెడ్ కలర్ అయిపోతుంది. ఇవన్నీ ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. రోజు ఒకే రకమైన టిఫిన్ అయితే వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది. నార్మల్ దోశ, ఇడ్లీ, వడ అంటే ఆల్మోస్ట్ వడ ఇటువంటి ఆయిల్ ఫుడ్ అయితే మార్నింగ్ అయితే చేయనండి. కాలేజీలో అందుకున్నప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడే చేస్తాను. రుచికి సరిపడా ఉప్పు అంటే ఒక స్పూన్ వేసాను. కొద్దిగా వంట సోడా. ముందు రోజు ఏం నానబెట్టలేదు, అటువంటప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడైతే ఈ విధంగా వేసేసుకోవచ్చు. జస్ట్ ఇవన్నీ కలిపేసేసుకుంటే చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుందండి. ఇందులోకి సన్న కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్, అలాగే కొత్తిమీర అండి. ఇవన్నిటిని బాగా సన్నగా కట్ చేసుకోవాలి. మరి పెద్దగా ఉన్నా కానీ మనకు దోశ ఫ్రై అయ్యేటప్పుడు కాస్త టైం అయితే పడుతుంది. సన్న కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది చూడ్డానికి కూడాను. ఇందులోకి ఇంకా సన్నగా అల్లం ముక్కలు కట్ చేసేసుకున్నా కానీ బాగుంటుంది. కానీ అల్లం అంటే వాడికి అంత ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి వేయలేదండి. జీలకర్ర కూడా వేసుకోవచ్చు అండి, అది కూడా నేను యాడ్ చేయలేదు, మర్చిపోయాను. వాటర్ వేసేసుకుంటూ బాగా కలుపుకోవాలి, పిండి ఉండలు లేకోకుండాను. ఒకేసారి వాటర్ వేసుకోకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, అక్కడక్కడ ఉండల్లాగా అయిపోతుంది. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. పర్ఫెక్ట్గా కొలత అనేది ఏముండదండి. మనం ఇలా కలుపుతూ ఉన్నప్పుడు చిక్కగా లేకుండా ఎంత పల్చగా ఉంటే దోశ అనేది అంత బాగా అయితే వస్తుందండి. మనం నార్మల్ దోశలకు కాస్త పిండి కొద్దిగా లూజ్ కలుపుకుంటాం కదా, కానీ రవ్వ దోశకి అలా కాదండి. ఇంకా కొలతలు కావాలనుకుంటే మనం ఒక కప్పు మొత్తం కలిపి రవ్వ, బియ్య పిండి, మైదా తీసుకున్నాం కదా, ఆ 3 కొలతలు ఒక కప్పు అయితే దానికి 3 కొలతలు నీళ్ళు వేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, కింద అయితే మొత్తం ఉప్మా రవ్వ ఎలా ఉందో అలాగైతే ఉంది. ఇంకా నీళ్ళు పడతాయి. దీన్ని ఈ విధంగా కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేసుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువసేపు అక్కర్లేదు, నానబెట్టాల్సిన పని కూడా లేదండి. ఆ 10 నిమిషాల్లోపు మనము చట్నీ ప్రిపేర్ చేసేసుకున్న లోపు వదిలేస్తే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ప్యాన్ బాగా హీట్ అవ్వాలండి. మామూలు దోశలకు కొద్దిగా హీట్ ఉంటే సరిపోతుంది, కానీ రవ్వ దోశకి అలా కాదు. దోశ వేసే ప్రతిసారి కూడా ఈ విధంగా కలిపేసుకుంటూ వేసేసుకోవాలి. ఈ విధంగా జస్ట్ పైనుంచి పోసేయడమే. చూసారు కదా, చాలా తొందరగా అయితే అయిపోతుంది వేసేయడం కూడాను. కానీ ఇది కాలడానికి బాగా టైం పడుతుందండి. బాగా హైలోనే ఉండాలి, ఫ్లేమ్ అనేది తక్కువ పెట్టుకోకూడదు. కొద్దిగా ఆయిల్ వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మొత్తం హోల్స్ హోల్స్ లాగా. కానీ తీసేటప్పుడు కూడా కాస్త అతుక్కున్నట్లు అయితే ఉంటుంది. ఫస్ట్ 1-2 దోశలకు అలాగే ఉంటుందండి. తర్వాత అయితే ఇది కూడా పర్లేదు, బాగానే వస్తుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే కాస్త ఇబ్బందిలాగా అనిపిస్తుంది. జస్ట్ చుట్టూ కూడా సైడ్లకి ఈ విధంగా తీసేసుకుంటూ వేస్తే వచ్చేస్తుంది. రవ్వ దోశ అయితే రెడీ అయిపోయిందండి. వన్ సైడ్ కాల్చుకున్నా పర్లేదు, నేనైతే 2 సైడ్స్ కూడా కాలుస్తున్నాను. ఈ దోశకు పేరు ఏం పెట్టారో తెలుసా? స్పైడర్ దోశ అని పేరు పెట్టారు మా ఇంట్లో అయితే. మా చిన్నోడు కూడా మొత్తం హోల్స్ హోల్స్ లాగా ఉన్నాయి కదా, స్పైడర్ దోశ అని చెప్పేసి పేరు అయితే పెట్టాడు. ఇందులోకి ఎక్స్ట్రా కూడా ఉల్లిపాయలు వేసుకొని, పచ్చి ఉల్లిపాయలు చాలా బాగుంటుందండి. అల్లం చట్నీతో కానీ పల్లీ చట్నీ, ఏ చట్నీతో అయినా కానీ చాలా బాగుంటుంది. రవ్వ దోశ అయితే రెడీ అయిపోయిందండి. ఈ రవ్వ దోశ కాంబినేషన్లో మీరు ఏ చట్నీతో తింటారో, ఏది బాగా ఇష్టమైతే కామెంట్ అయితే చేసి చెప్పండి. మీరు ఎంతమంది వేసారనేది కూడా చెప్పండి. ఆల్మోస్ట్ ఇప్పుడు ఇద్దరు కూడా తిన్నారండి. ఇంకా నేను ఒక్కదాన్ని కూడా బ్యాలెన్స్ తర్వాతే తిందామని చెప్పేసి, ఎందుకంటే ఈరోజు నాగుల చవితి, పుట్ట కూడా వెళ్ళాలి. ప్రతిసారి రవ్వ దోశ వేసేటప్పుడు ఈ విధంగా మొత్తం అంతా కూడా కలిపేసే వేసుకోవాలండి. కలిపేసి వేస్తేనే వస్తుంది, లేదంటే పైన అంతా వాటర్ లాగా ఉంటుంది, కింద మొత్తం రవ్వ ఉప్మాలాగా అలాగే ఉండిపోతుందండి. వేసేపు మొత్తం ప్రాసెస్ అయితే ఇదే, పైనుంచి ఇలా చల్లేయడమే. చూసారుగా మొత్తం హోల్స్ హోల్స్ లాగా ఎంత బాగుంటుందో ఫస్ట్ వేసినప్పుడు అయితే కూడా. టిఫిన్ అయిపోయింది, కాలేజీకి అయితే వెళ్ళిపోయాడండి. వ్యాన్ వచ్చేసింది, 6:30కి వెళ్ళిపోయాడు. తర్వాత పుట్ట దగ్గరికి బుట్ట అయితే సర్దుకుంటున్నాను. ఈ బాక్స్లో ఎప్పటికీ నాకు ఈ బాక్స్ ఇలాగే ఉంటుందండి పూజ రూమ్లో. పసుపు, కుంకుమ, బియ్యం పిండి, అక్షింతలు, కొన్ని కర్పూరం బిళ్ళలు, 2 ఒత్తులు, తర్వాత ఒకటి వస్త్రం తయారు చేసి మధ్యలో పెట్టేసుకున్నాను చూడండి. ఇందులోనే మొత్తం ఈ విధంగా బాక్స్ సెట్ చేసుకుంటే మనకు గుడికి వెళ్ళినా, పుట్ట దగ్గరికి వెళ్ళినా, ఎక్కడైనా కానీ హడావుడి లేకుండా అన్నీ కూడా అందులో రెడీగా ఉంటాయి కాబట్టి ఏ టెన్షన్ ఉండదండి. అది మర్చిపోయాము, ఇది మర్చిపోయాము, అయ్యో తేలేదు, ఈ టెన్షన్స్ అన్నీ ఏవి ఉండవు.
బుట్టలు అయితే సర్దుకుంటున్నాను. కొబ్బరికాయ పెట్టేసుకున్నాను. ఒక ప్రమిద కూడా అక్కడ మనం ఒత్తులు పెట్టుకోవడానికి కావాలి కదా, నా దగ్గర కొత్త ప్రమిదలు ఉన్నాయి, మన దివాళికి తెచ్చినవి. ఒకటైతే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ప్రసాదంగా అటుకులు, పుట్నాల పప్పు, బెల్లం అయితే పెట్టేసుకున్నానండి. ఇదైతే ఒక బాక్స్, ఈ విధంగా చిన్న బాక్స్ పెట్టేసుకున్నాను. మనం పుట్ట దగ్గర కానీ గుడిలో కానీ ఎక్కడికైనా సరే, ప్రస్తుతానికైతే ఇప్పుడు పుట్ట దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి దీపాలు పెట్టుకోవడానికి నూనె అయితే సపరేట్గా ఈ విధంగా చిన్న బాటిల్లో అయితే పెట్టుకుంటానండి. మనం తేనె బాటిల్స్ ఉంటాయి కదా, ఆ బాటిల్లు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నీట్గా కడిగేసి తడంతా లేకుండా చేసేసి ఈ విధంగా పెట్టేసి ఇది కూడా పూజ రూమ్లోనే పెట్టేసుకుంటాను. మనం బయటకు వెళ్ళేటప్పుడు తీసి రెడీగా పెట్టేసుకోవచ్చు. మరి పెద్ద పెద్ద డబ్బాలు మామూలుగా స్టీల్ డబ్బాలు అంతా పెట్టుకుంటే అది ఒలికిపోతుందని టెన్షన్ కూడా ఉంటుంది. ఆవు పాలు అయితే చెంబులో రెడీగా పెట్టేసుకున్నాను, ప్రమిద పెట్టేసుకున్నాను. హారతికి ఇవ్వడానికి కోసము గంట ఇవి కూడా అన్నీ అయితే పెట్టేసుకున్నానండి. ఏవి కూడా మనం మర్చిపోకుండా అన్నీ పెట్టుకుంటే రెడీగా ఉంటుంది. అగరబత్తీలు మీరు కూడా ఇలాగే సర్దుకుంటారా, లేకపోతే ఫస్ట్ టైం ఇప్పుడు ఈ మధ్య రీసెంట్గా పూజలు చేసుకున్న వాళ్ళు అందుకుంటారు కదా, రీసెంట్ మ్యారీడ్ అటువంటి వాళ్ళు, వాళ్ళకందరికీ యూజ్ అవుతుందని ప్రతిదీ ఇలా క్లారిటీగా అయితే చూపెడుతున్నానండి. అంటే నెక్స్ట్ టైం అయినా యూజ్ అవుతుందని చెప్పేసి గుడికి వెళ్ళేటప్పుడు ఈ కార్తీక మాసంలో ఈ కవర్లో వచ్చేసి తమలపాకులు కొన్ని పువ్వులు అయితే పెట్టేసుకున్నాను. ఈ డబ్బా ఇందాక చూపించాను కదా, ఈ డబ్బాలో ఇవన్నీ అయితే ఉన్నాయి. ముగ్గు, పసుపు, కుంకుమ అన్నీ కూడా ఇందులో అయితే రెడీగా ఉన్నాయి. నాగుల చవితికి నేను పాలు మాత్రమే పోస్తాను. ఒక్కొక్కసారి అయితే పిల్లలు అందుకుంటే పిల్లలతోటి గుడ్లు కూడా అందులో పుట్ట దగ్గర పెట్టిస్తానండి. చిన్నోడు కాలేజీకి వెళ్ళిపోయాడు, పెద్దోడు హాస్టల్కి వెళ్ళిపోయాడు ఇంకని చెప్పేసి ఇంక నేను మా ఆయన అయితే గుడికి వెళ్తున్నాము. బుట్ట అయితే రెడీ చేసేసుకున్నానండి. పైన నాప్కిన్ ఇలా సర్దేసుకున్నాను. ఎందుకంటే మనం అటు ఇటు వేస్తున్నప్పుడు ఆయిల్ అందుకు తగులుతూ ఉంటుంది, చేతికి తడి తగులుతూ ఉంటుంది. అటువంటిప్పుడు మనకు చేయి తుడుచుకోవడానికి పనికి వస్తుంది. తర్వాత మనకి ఈ విధంగా లోపల ఏమున్నాయో ఏవి కనిపించకుండా కప్పుకున్నట్లు కూడా పనికొస్తుంది. ఈ విధంగా అయితే రెడీ చేసేసుకొని పుట్ట దగ్గరికి అయితే వెళ్ళామండి. పుట్ట దగ్గర ఆల్మోస్ట్ అప్పటికే చాలామంది అయితే వచ్చి వెళ్ళిపోయారు. నేను కూడా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడి ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇది ఇవాల్టి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.